హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం అవుట్ సైడ్ శారీస్ చూద్దామండి. అంటే రోజు రెగ్యులర్గా మా యూనిట్లో వర్క్షాప్లో జరిగే శారీస్ చూస్తున్నాం కదా, వర్క్ జరిగేవి. ఈరోజు అవుట్లైన్ మీకు అవుట్ సైడ్వి మలై కాటన్ శారీస్ చూద్దామండి. మలై కాటన్ శారీస్ ఇవి ప్యూర్ కాటన్ మలై కాటన్ అనమాట. మెటీరియల్ చాలా బాగుందండి. డైలీ వేర్కి చక్కగా, అంటే కొంచెం అవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతున్నాయి కదా, మీకు కొంచెం తక్కువలో డైలీ వేర్కి కావాలి మేడం అని అడుగుతున్నారు. సో మలై కాటన్లో తెప్పించామన్నమాట. ఇది out side saris 530 to 5, 5.5 ఉంటుంది శారీ వచ్చేసి. మీకు బ్లౌజ్ మీటర్ ఉంటుంది, బట్ మీకు శారీ పన్నా కాదు కాబట్టి కొంచెం తగ్గుతుంది అనమాట. మలై కాటన్ మీకు కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది డైలీ వేర్ శారీస్. ఓకేనా? పింక్ అండ్ మెరూన్ బార్డర్తో వచ్చింది. పళ్ళు ఆలివ్ గ్రే అండి, ఇది ఆలివ్ గ్రే బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. బ్లౌజ్కి కూడా డిజైన్ ఉంది. లైట్ లెవెండర్కి ఆలివ్ గ్రే చాలా చాలా బాగుంది కాంబినేషన్. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. డైలీ వేర్కి ఈ కాస్ట్లో మీకు వర్త్ అనమాట ఇది. ఓకేనా? 530 to 5.5 ఉంటుంది శారీ. మన శారీస్ వచ్చి 560 ఉంటే మీటర్ బ్లౌజ్ ఉంటుంది కదా. ఈ 530 to 5, 5.5 అంటే ప్రతి శారీ అలా ఉండదు. కొన్ని 530 ఉంటాయి, కొన్ని 5.5 ఉంటాయి అనమాట. అలా మీటర్ బ్లౌజ్ వస్తుంది, బట్ శారీ పన్నా కాదు, కొంచెం చిన్న పన్నా వస్తుంది. ఓకేనా? అందుకని ఇష్టమైన వాళ్ళే తీసుకోండి. ఓకే, నేను వీడియోలో క్లారిటీగా చెప్తున్నాను. ఒకటి రెండు సార్లు మళ్ళీ బ్యాక్కి వెళ్ళి విని చూసి మరీ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా అండి? పిక్స్ అయితే అవైలబిలిటీ లేదండి. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నచ్చిన సారీ స్క్రీన్ షాట్ వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను, ఇబ్బంది ఏమి ఉండదండి. ఫస్ట్ వన్ వచ్చి మీకు ఒక్కొక్క శారీని చాలాసేపు చూపిస్తున్నానండి. క్లారిటీగా చక్కగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది. క్లాత్ మాత్రం చాలా బాగుందండి. ఇందులో రకరకాల వేరే డిఫరెంట్ ఉన్నాయండి. చెక్ ఉంది, స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి, పట్టా జార్జెట్ ఉన్నాయి, సారీ పట్టా కాటన్ ఉంది. అన్నీ డిఫరెంట్ అనమాట కాటన్స్లో కూడా. ఓకేనా? ఫస్ట్ వన్ ఇది ప్లెయిన్ మెటీరియల్ ఇది. నెక్స్ట్ వన్ షిబోరితో పెసర గ్రీన్. పెసర గ్రీన్ మీద బాతిక్, మీకు బాతిక్ డిజైన్ వచ్చింది. మధ్యలో మీకు బాడీలో బ్రౌన్ అండ్ ఎల్లో, లైట్ గంధం ఎల్లోకి షిబోరి వచ్చింది. ఇది ఎగ్జాక్ట్ కలర్. బ్లౌజ్కి బుట్టి వచ్చింది చూడండి, ఇది ఎగ్జాక్ట్ కలర్. శారీస్ మాత్రం 530 to 5.5 వరకు ఉంటాయండి. బ్లౌజ్ మీటర్ ఉంటుంది కానీ శారీ పన్నా కాదు కాబట్టి మీకు కొంచెం చూసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు. అదే రెగ్యులర్గా మనం శారీస్ అయితే మాత్రం 560 ఉండి మీటర్ బ్లౌజ్ వస్తుంది కదా, అవి కాస్ట్. అలాగే శారీస్ కాస్ట్ కూడా ఉంటాయి. ఇది మీకు డైలీ వేర్కి వర్త్ అండి. చాలా బాగుంది మెటీరియల్. మలై కాటన్ అండి, మలై కాటన్. ఓకేనా? చాలా చాలా బాగుంది. లైట్ గంధం ఎల్లో అండ్ బ్రౌన్కి మీకు పెసర గ్రీన్ బార్డర్తో చాలా బాగుంది, బాతిక్ డిజైన్తో. నెక్స్ట్ సీ గ్రీన్, మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే పళ్ళు వస్తుంది. లైట్ వైలెట్ షేడ్తో బార్డర్. ఇదిగోండి మీకు జిగ్జాగ్ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ మీద బుటీ వచ్చింది. మీకు ఆ బార్డర్ వేసేసి బుటీ వచ్చింది అనమాట. జిగ్జాగ్ డిజైన్ లాగా వచ్చి మీకు బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. అదే బార్డర్దే మీకు పళ్ళు కూడా వస్తుంది. సీ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి. మలై కాటన్ అండి. ఇవి అవుట్ సైడ్ శారీస్, మన వర్క్షాప్లో డై చేసినవి కాదు, అవుట్ సైడ్ శారీస్. ఓకేనండి.
అంటే అడుగుతున్నారు రెగ్యులర్గా, మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది, కొంచెం తక్కువలో మాకు డైలీ వేర్కి కావాలండి, పెట్టుబడికి కావాలండి అని అడుగుతున్నారు. సో అందుకని మీకు అవుట్ సైడ్ శారీస్ కూడా తెప్పించాల్సి వచ్చింది అనమాట. ఓకేనా. నెక్స్ట్ వన్, ఇది చెక్ వచ్చింది, బార్డర్ వచ్చిందండి. ఒకసారి చూసుకోండి. ఇది ఎగ్జాక్ట్లీ అండి ఎల్లో అండ్ బ్రౌన్ కాంబినేషన్తో. ఇదిగోండి బార్డర్ ఇలా థ్రెడ్ బార్డర్లా వచ్చింది, చెక్ వచ్చింది, బాందిని వచ్చిందండి. ఇలా బాందిని మంచి బాడీ మొత్తం మీకు చెక్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది ఎగ్జాక్ట్ కలర్. ఓకేనా, ఇలాగే ఉంటుంది. ఎల్లో బ్లౌజ్ వస్తుంది, బాందిని బ్లౌజ్ చాలా బాగుందండి శారీ. ఇలా ఉంటుంది. థ్రెడ్ బార్డర్ కూడా వచ్చిందనమాట. ఒక్కొక్క శారీని చాలాసేపు చూపిస్తున్నాను కదండి, ఒకసారి చూడండి. కలర్స్ ఏం పోవట్లేదండి, ఆల్రెడీ తీసుకొని వాష్ చేసిన వాళ్ళే చెప్పారు. సో దానికి కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, కలర్స్ ఏం పోవండి, బాగుంటున్నాయి శారీస్. బార్డర్లో గోల్డ్ జరీ వచ్చింది మీకు, బాడీ మొత్తం shibori, pink border, pink blouse, gold zari వచ్చిందండి. ఇది డోరియా ఉంది దీనికి శారీకి. ఇదిగోండి గోల్డ్ జరీ కూడా పిచ్చిగా లేదండి, చాలా బాగుంది, నీట్గా ఉంది, చాలా బాగుంది జరీ. ఇదిగోండి డోరియా వచ్చిందనమాట ఈ శారీకి, చాలా బాగుందండి శారీ. మామూలుగా డోరియా శారీస్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, చెక్స్ కానీ డోరియాస్ కానీ, బట్ మీకు ఇప్పుడు అన్నీ ఒకే కాస్ట్ పడతాయి. నేను వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ సెండ్ చేయండి. కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ అవైలబుల్గా ఉంది. డైలీ వేర్ కాటన్ శారీస్ అండి, మలై కాటన్ అండి ఇది. ఇవి మన వర్క్షాప్లో డైయింగ్ చేసింది కాదు, అవుట్ సైడ్ శారీసేనండి. Pink and grey combination. అసలు ఈ చెక్ చూడండి, స్ట్రైట్ లైన్స్ ఇవ్వండి, ఇలా ఇలా పెద్దది చిన్నది, మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చినాక పెద్ద అలా వచ్చిందనమాట. చెక్ కూడా చాలా బాగుంది. షిబోరి బ్లౌజ్ వచ్చింది, పింక్ అండ్ గ్రే కాంబినేషన్, చాలా చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. Next one green and yellow part design అండి. చెప్పా కదా మొన్న మీకు మళ్ళీ పార్ట్ డిజైన్ న్యూ ట్రెండ్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇది కూడా గోల్డ్ జరీ ఉంది, డోరియా ఉంది. పార్ట్ మీకు డిజైన్ ఇదిగోండి, అవుట్ సైడ్ శారీస్లో కూడా పార్ట్ డిజైన్ వచ్చింది మీకు. ఇలా డోరియా బాగా కనిపించింది చూడండి. ఇప్పుడు ప్లెయిన్ మీద ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుంది అనమాట. ఓల్డ్ is gold అని ఇప్పుడు వింటేజ్ కలెక్షన్స్ వస్తున్నాయి కదా, అలాగే ఓల్డ్ మీకు పార్ట్ డిజైన్ ఎప్పటితోనండి మళ్ళీ వచ్చింది. గ్రీన్ కలర్, సీ గ్రీన్లో డార్క్ అనమాట, లైట్ ఎల్లో బాగుందండి శారీ మాత్రం, చాలా చాలా బాగుంది. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా ఓవరాల్ లుక్.
Next one white. White మీద బార్డర్ మీకు ఎంత బాగుందో చూడండి. లైట్ లెవెండర్ అండి, blue light grey blue mixing shade అనమాట. గ్రే లెవెండర్ కదా, sorry, grey and blue mixing shade అనమాట. బార్డర్ వచ్చి వైట్ మీద ఫ్లవర్స్ అండి, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి వైట్ డాట్స్ వస్తుంది. వైట్కే మీకు సన్న డాట్ మీకు ఈ గ్రేతో వస్తుంది అనమాట. చాలా బాగుందండి వైట్ శారీ మాత్రం, చాలా చాలా బాగుంది. బుటీ కానీ పళ్ళు పళ్ళు అండి. బ్లౌజ్ మీకు చిన్ని బుట్టి వస్తుంది, చూపిస్తాను. బ్లౌజ్ కూడా సన్న చాలా చిన్న బుట్టి ఉందన్నమాట. ఇలా ఈ గ్రే కలర్ దాంతో మీకు చిన్న బుట్టి ఉంది, ఇదిగోండి ఇలా చిన్న బుట్టి, చాలా బాగుంది. బ్లౌజు మీకు మీటర్ ఉన్నా కూడా పెద్ద పన్నా కాదండి, శారీ పన్నా కాదు, అదొకటి ఆలోచించుకోండి ఒకసారి. 530, 5, 5.5, 540 అలా ఉంటాయండి శారీస్ కూడా. సో అందుకు ఇష్టమైన వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది అడ్డసార్లాగా పట్టి చూడండి ఎంత బాగుందో మెటీరియల్ చూడండి, డిజైన్ చాలా బాగుంది. బిస్కెట్ కలర్కి షిబోరి వచ్చి మీకు బార్డర్ సీ గ్రీన్ వచ్చింది, చాలా చాలా బాగుంది. కాంబినేషన్ కానీ బార్డర్ టైప్ కానీ డిఫరెంట్ ఉన్నాయండి. క్లాత్లు చాలా బాగున్నాయండి శారీస్. ఈ కాస్ట్కి ఇవి వర్త్, ఇంకా మంచి మీకు హ్యాపీగా పెట్టొచ్చండి, అంత బాగుందన్నమాట మెటీరియల్. అంటే అవుట్ సైడ్ మీకు కలర్ ఎలా ఉంటుంది, క్వాలిటీ మన వాడిన వాళ్ళకి ఆ డౌట్ ఒకటి ఉంటుంది కదా. బట్ నా దగ్గర తీసుకున్న వాళ్ళు ఆల్రెడీ వాష్ చేసి చెప్పారండి, కలరింగ్ ఏం పోలేదు, బాగుంది. ఇదిగోండి వైట్కి బోర్డర్ అసలు ఎంత బాగుందో చూడండి. సీ గ్రీన్తో ఇది పెయింట్ అండి, పెయింట్ వస్తుంది. సీ గ్రీన్ బ్లౌజ్ కింద బార్డర్లో పైపింగ్ లాగా మీకు బద్దీ ఉంది కదా, అదే కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇలా ఉంది, ఎంత అందంగా ఉందో చూడండి. వైట్ లవర్స్కి మాత్రం సూపర్ అండి. నెక్స్ట్ సీ గ్రీన్కి క్రీమ్ కలర్ కాంబినేషన్తో బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. బాందిని డిజైన్ మెటీరియల్ చూడండి, మెటీరియల్స్ డిఫరెన్స్ ఉన్నాయండి, అబ్జర్వ్ చేయండి ఒకసారి. నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఇది బాందిని వచ్చింది బాడీలో, బార్డర్ వచ్చేసి ప్రింట్ వచ్చింది అనమాట, బ్లాక్ ప్రింట్. అడ్డసారి వచ్చిందండి ఇట్లా లైన్స్, ఎంత బాగుందో చూడండి మెటీరియల్. మెటీరియల్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఈ కాస్ట్కి మంచి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకి ఏంటంటే శారీ కొంచెం చిన్నవి వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్ కేస్ వాళ్ళకే శారీ కొంచెం చిన్నది వెళ్ళింది అనుకోండి ఇబ్బంది పడతారు. సో అందుకే అన్నిసార్లు చెప్తున్నానండి. 530 to 5, 5.5 వరకు ఉంటుంది శారీ. ఏది ఎలా ఉంటుందో తెలియదు కదా, సో దానికోసం మీకు నేను ఒకసారి ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి అని చెప్పండి. రత్నావళికి లెమన్ ఎల్లో అసలు ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. బ్లౌజ్ అండ్ పళ్ళు లెమన్ ఎల్లో వచ్చింది, షిబోరి బ్లౌజ్ వచ్చింది. చాలా చాలా బాగుంది. బాందిని అండి. రత్నావళిలో కూడా మంచి బ్రైట్ రత్నావళి, చాలా బాగుంది. చూసారు ఎంత లుక్ ఉందో, వన్ సైడ్ బార్డర్లా ఉందన్నమాట. నెక్స్ట్ వన్ పెసర గ్రీన్తో light white and mixing yellow లాగా వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇది కూడా బార్డర్లో ఇలా డిజైన్ మొత్తం ఇలా ఉంది. బార్డర్ వన్ సైడ్, బాడీ మొత్తం ఇలా బుట్టి వచ్చి షిబోరి వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుందండి. ఇది కూడా శారీ, ఇది వేర్ చేస్తే బాగుంటుంది శారీ, చూసిన దానికన్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వన్ మెరూన్ మీకు వైలెట్ అండ్ బిస్కెట్ కాంబినేషన్తో బాందిని 3 కలర్స్ వచ్చిందండి. చాలా బాగుంది. వన్ సైడ్ బార్ ఇది బిస్కెట్ అండ్ వైలెట్ కాంబినేషన్ మీకు బ్లౌజు, చాలా బ్లౌజు మీకు పళ్ళు మెరూన్ వస్తుంది. చాలా బాగుందండి అసలు మెరూన్ వైలెట్ బిస్కెట్ కాంబినేషన్తో మెరూన్ ఎంత బాగుందో చూడండి. బాందిని వచ్చింది బార్డర్, చాలా చాలా బాగుంది శారీ. హైట్ ఉన్న వాళ్ళకి కొంచెం చక్కగా బార్డర్ బాగా కనిపిస్తుంది కదా, అందం వస్తుంది, బాగుందండి. డైలీ వేర్ కాటన్ శారీస్ అండి, మలై కాటన్ అండి ఇది. మళ్ళీ ఒకసారి మీకు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మలై కాటన్. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఉన్న సేలింగే, బట్ ఇవి అవుట్ సైడ్ శారీస్ మనం ఫస్ట్ టైం తెప్పించాం. చాలా బాగుందండి, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది ఇక్కడికి వచ్చి తీసుకున్న వాళ్ళకి. బ్లూ షిబోరి మీకు లైట్ అండ్ డార్క్ బ్లూతో షిబోరి మీకు పెసర గ్రీన్ బార్డర్ వచ్చింది. దీని పళ్ళులో చిన్న మిర్రర్స్ వచ్చాయండి. చూపిస్తాను మిర్రర్స్ కూడా. అదిగోండి పళ్ళులో చిన్న మిర్రర్స్ వచ్చాయి. మిర్రర్స్ వచ్చినా కూడా మీకు సేమ్ కాస్ట్ ఏనండి, అన్నీ ఒకే కాస్ట్ పడతాయి మీకు. ప్లెయిన్ మెటీరియల్ అయినా చెక్ వచ్చినా మిర్రర్స్ వచ్చినా ఏది వచ్చినా కూడా సేమ్ కాస్టే పడుతుంది. కింద టైటిల్ వాట్సాప్ నెంబర్ అవైలబిలిటీలో ఉంది. నచ్చిన సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. మీకు కాస్ట్ డీటెయిల్స్ ఏది కావాలన్నా చెప్తాను, ఇబ్బంది ఏమి ఉండదు. దగ్గర వాళ్ళు విజిట్ చేసి తీసుకోవచ్చు. ఇదిగోండి బ్లూ గ్రీన్ మిక్సింగ్ షేడ్ అనమాట, నెమలి పింఛంలో లైట్, చాలా బాగుంది. బాతిక్ డిజైన్తో 2 బార్డర్స్ 2 సైడ్స్ ఉంది, చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇదిగోండి మధ్యలో బుట్టి ఉంది, 2 సైడ్స్ బార్డర్, చాలా బాగుంది. ఇది కూడా వేర్ చేస్తే బాగుంటుందండి. 2 సైడ్స్ చక్క బాతిక్ బార్డర్ వచ్చింది కదా, బాగుంటుంది. రత్నావళిలో ఇది ఒక షేడు, 6 నెమలి కంఠంలో ఒక షేడ్ అనుకోవచ్చు. అలా మిక్సింగ్ షేడ్స్ అనమాట. డైయింగ్స్ అనేసరికి మిక్సింగ్ షేడ్లు వస్తాయి కదా, కొన్ని కలర్స్ చెప్పలేము. బట్ ఇది మా డైయింగ్ కాదు, బయట చేయించింది, బయట నుంచి తెప్పించిన శారీస్.
నెక్స్ట్ వన్ అబ్బా సూపర్ కాంబినేషన్ అండి. మెటీరియల్ కూడా డిఫరెంట్ ఉంది. దీనిలో చెక్ ఉంది చూడండి ఒకసారి. సన్న మ్యాటి కాటన్ లాగా చెక్, సన్న చెక్ లాగా ఉంది, చిన్ని చెక్ అనమాట. లావెండర్ అండ్ గ్రేతో మీకు షిబోరి వచ్చి బార్డర్ పెసర గ్రీన్ వచ్చింది. పెసర గ్రీన్లో కూడా ఇది ఒక డిఫరెంట్ గ్రీన్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బుట్టి ఆల్ ఓవర్ వచ్చింది. బ్లౌజులు మీటర్ ఉంటాయి కానీ బట్ మీకు శారీ పన్నా రాదండి. మనీ అయితే శారీ పన్నా వస్తుంది, ఇవి శారీ పన్నా రావు. అది ఒకసారి గమనించుకొని తీసుకోండి. శారీ వచ్చి 5:30 నుంచి 5:30 వరకు ఉంటుంది. మలై కాటన్ శారీస్ అండి. ఇందులో చెక్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, సార్ పట్టి అడ్డపట్టి ఉంది, డిజైన్స్ ఉన్నాయి అనమాట. ప్యూర్ కాటన్ డిజైన్ ఉన్నాయి, ప్లెయిన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అనమాట. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకుంటే క్లారిటీగా చూపిస్తున్నాను జూమ్ చేసి మరి, ఓకేనా. లైట్ గ్రే షేడ్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది. కింద చూడండి డిజైన్ ఎంత అందంగా ఉందో. ఈ పిట్టలతో పెయింట్ లాగా వచ్చిందండి. బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది. ఇలా బంచెస్ మీకు కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి బంచెస్ వచ్చాయి మొత్తం శారీ కూడా. పైన మధ్యలో ఈ బుట్టి వచ్చింది. ఒకసారి నేను చూపిస్తాను ఇంకో బంచ్ ఎంత గ్యాప్లో వచ్చిందో కూడా చూపిస్తాను వెంట. ఇవ్వండి, పెద్ద గ్యాప్ కూడా లేదండి, మధ్యలో మళ్ళీ బుట్టి కూడా ఉంది, చాలా బాగుందండి. నెక్స్ట్ బ్లాక్, ఇందాక వైట్ లవర్స్కి అది బాగుంటుంది అని ఇది బ్లాక్లో కూడా ఇదండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు చూడండి ఇదిగోండి బ్లాక్లో క్రాస్ లైన్స్ వచ్చి మెరూన్లో ఇక్కతలాగా వచ్చిందండి డిజైన్. ఎంత బాగుందో చూడండి అసలు. చూడండి అజ్రక్ టైప్లో అట్లా ఆ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఇక్కత్ బ్లౌజ్, పళ్ళు క్రాస్ లైన్స్ వచ్చి ఎంత బాగుందో చూడండి అసలు sari, black and maroon. Next light and dark blue combination, dark రత్నావళికి dark blue అనమాట. కింద వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పైన బాడీ మొత్తం షిబురి వస్తుంది. ఇది మాత్రం చాలా బాగుందండి, వేర్ చేస్తే చాలా చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్. డార్క్ నావీ బ్లూ రత్నావళి. మీకు ఒకసారి ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, ఇలాగే ఉంటుంది శారీ. ఇప్పుడు మళ్ళీ మీకు కిందకి జూమ్ చేసి డిజైన్ చూపిస్తుంది. ఇదిగోండి కలర్ మారిపోయింది, ఇందాక చూసింది ఇది ఎగ్జాక్ట్, ఓకేనా. నెక్స్ట్ స్నఫ్ కలర్ మంచి షిబురి వచ్చింది. ఇది కూడా మీకు సన్న గడి ఉంది శారీలో.
చాలామంది అడుగుతున్నారండి, అవుట్ సైడ్ కూడా తెప్పించవచ్చు కదా మేడం, బట్ మాకు మళ్ళీ అవుట్ సైడ్ కూడా డైలీ వేర్కి బాగుంటాయని యాడ్ చేస్తే తెప్పించాము. రెస్పాన్స్ చాలా బాగుందండి. Maroon sea green and orange కాంబినేషన్తో షిబోరి వచ్చింది, మెరూన్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా క్లారిటీగా ఒక్కొక్కసారి నేను చాలాసేపు చూపిస్తున్నానండి, లీజర్గా చక్కగా చెక్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ అసలు ఎంత బాగుందో. మధ్యలో మొత్తం షిబోరి లాగా వచ్చి క్రాక్స్ వచ్చి చాలా బాగుందండి. బార్డర్ వచ్చి బాతిక్ వచ్చింది. బ్లౌజ్ దీనికి స్టిచ్ చేసే ఉందండి. డార్క్ కలర్ బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ దీనికి స్టిచ్ చేసే ఉందన్నమాట. పళ్ళు సైడ్ మీరు థ్రెడ్ లాగేసి ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇలా స్టిచ్ చేసి ఉంది. Next one dark wine colour maroon బార్డర్తో బిస్కెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఆ ప్రింట్ ఏదైతే ఉందో బిస్కెట్ కలర్ అది బ్లౌజ్ అనమాట. సీ గ్రీన్కి బిస్కెట్ కలర్. ఇది అసలు ఎంత బాగుందో చూడండి. డిజైన్ క్లాత్ కూడా చూడండి చాలా బాగుంది. ఇలా నెట్ లాగా వచ్చి మళ్ళీ కొంచెం క్లాత్ వస్తుంది, మళ్ళీ నెట్ అట్లా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది క్లాత్, చాలా బాగుందండి. సీ గ్రీన్కి బిస్కెట్ కాంబినేషన్ ఇది చాలా చాలా బాగుంది. అసలు కాంబినేషన్స్ చాలా బాగున్నాయి కూడా. First time out side saris అనమాట వీడియో మీకు. బిస్కెట్ కలర్కి పెయింట్ లాగా వచ్చిందండి. పెయింట్తోనే ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి బంచి ఇలా వస్తుంది. కింద బార్డర్లో ఇలాగే గ్యాప్ ఇచ్చి ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. మ్యాటీ కాటన్ లాగా వచ్చిందండి. చెక్ కాటన్, చిన్న చెక్ కాటన్. ఇదిగోండి పెద్ద గ్యాప్ కూడా లేదు, మధ్యలో ఫ్లవర్ వచ్చింది. కింద దీనికి గోల్డ్ జరీ కూడా వచ్చిందండి. గోల్డ్ జరీ కూడా వచ్చింది, బాగుంది. ఇదిగోండి ఇలా వచ్చింది అన్నమాట, చిన్న check material. Blouse plain biscuit same. మీ దగ్గర ఈ మెరూన్ కానీ ఎల్లో కానీ ఉన్నా కూడా వేసుకున్నా కూడా బాగుంటుంది. మెరూన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. Next one light cream colour మిల్క్ వైట్ లాగా వచ్చిందనమాట, బిస్కెట్ లైట్. దానికి ఇదిగోండి మీకు వైట్ మీద ఫ్లవరు, చిన్న బుట్టి. బ్లౌజ్ కిందాక వైట్కి మీకు గ్రే ఎలా వచ్చింది అలా సన్న బుట్టితో వచ్చింది బ్లౌజ్ కూడా. ఓకేనండి, ఇలా సన్న బుట్టి వచ్చి శారీ మొత్తం ఇలా బుట్టి వచ్చింది. చాలా బాగుందండి బార్డర్ కానీ. ఇది light cream colour biscuit shade లా ఉంది, లైట్ చాలా బాగుంది, శనగపిండి షేడ్. ఓకేనండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుద్దండి, అంతేను. చాలా వ్యూస్ అయితే 1500 2000 వచ్చిన 100 లైక్స్ కూడా రావట్లేదు. కలెక్షన్ వస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఆదరణ చాలా బాగుంది. ఇక ముందు కూడా ఎప్పుడు ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంది, నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే మీ కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా అండి, thank you అండి, thank you so much.